ఫ్రెండ్స్, సాధారణంగా ఆడపిల్లలకి 12 సంవత్సరాలు, ఇప్పుడు చెప్పాలంటే 9-10 సంవత్సరాల్లోనే రసజ్వాల జరగడం, అంటే వాళ్ళు మెచ్యూర్ అవ్వటము, వాళ్ళకి నెలసరి సమయం ప్రారంభం అవడము జరుగుతుంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే తెలిసి తెలియని తనంతోనే ఆడపిల్లలు ఎంతో మెచ్యూరిటీతో వాళ్ళ శరీరంలో జరుగుతున్న మార్పులను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ అటువంటి సందర్భాల్లో కూడా ఆడపిల్లల విషయంలో కొంతమంది చేస్తున్న తప్పులు నిజంగా వాళ్ళని మానసికంగా, శారీరకంగా చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటాయి. అయితే తమిళనాడులో ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే ప్రస్తుతం ఏప్రిల్ మాసం నడుస్తుంది కాబట్టి ప్రతి స్కూల్లో కూడా యాన్యువల్ ఎగ్జామ్స్ అయితే నడుస్తుంది అనమాట. అయితే యాన్యువల్ ఎగ్జామ్స్ నడుస్తున్న సమయంలో ఒక అమ్మాయికి ఈ పరీక్షల సమయంలో నెలసరి వచ్చింది. అయితే విపరీతమైన కడుపు నొప్పి, దానికి తోడు తనకి కొంచెం జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా వచ్చాయన్నమాట. కానీ పరీక్ష రాయాలి, ఎందుకంటే యాన్యువల్ ఎగ్జామ్ కాబట్టి. అయితే ఏమైంది అంటే ఆ పాపని వాళ్ళ అమ్మగారు తనతో పాటు స్కూల్కి తీసుకెళ్ళి మొత్తం సిచ్యువేషన్ అంతా కూడా అక్కడున్న టీచర్స్కి చెప్పారు. ఏమండి, పాప పీరియడ్స్లో ఉంది, ఆ అమ్మాయి కొంచెం ఇన్ఫెక్షన్స్ అవి తొందరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పాప ఎగ్జామ్స్ మిస్ అవ్వకూడదు కాబట్టి తన ప్లేస్ని వెనక బెంచ్కి మార్చండి ప్లీజ్, తనను కొంచెం దూరంగా పెట్టండి, వెనక బెంచ్ కానీ లేదా ముందు బెంచ్ కానీ పక్క బెంచ్ కానీ ఎక్కడో ఒకటి మార్చండి అంటే వాళ్ళు సరే అన్నారు. అంతా అయిపోయింది. వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చేసారు. ఈ పాపని మాత్రం వాళ్ళు వెనక బెంచ్లోనో లేదా క్లాస్ రూమ్లో ఒక చోటుకు కాకుండా ఆరు బయట ఎండలో మెట్ల మీద కూర్చోపెట్టి 3.5 గంటల పాటు పరీక్ష రాయించారు. అసలే ఆడవాళ్ళకి ఈ నెలసరి సమయంలో విపరీతమైన నడుము నొప్పి, ఇంకా మానసికంగా శారీరకంగా చాలా కృంగిపోయి ఉంటారు. అలాంటి పిల్ల చేత 3.5 గంటల పాటు, ఇక్కడ మీరు ఫోటోలో చూడండి, ఆ బయట ఎండలో ఆ మెట్ల మీద కూర్చోబెట్టి రాయించారు. ఆ పిల్లకి నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, జ్వరం వచ్చేసినంత పని అయింది. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారికి చెప్తే వాళ్ళ అమ్మగారు ఎందుకమ్మా నీకు అంత పెయిన్ వచ్చిందంటే నేను ఇట్లా బయట కూర్చుని రాసాను అనగానే వాళ్ళ అమ్మగారి కోపం వచ్చింది. ఇమీడియట్గా ఏమైంది అంటే ఆవిడ నెక్స్ట్ డే వచ్చి మొత్తం అంతా కూడా స్కూల్ యాజమాన్యానికి తెలియకుండా వీడియో తీశారు. తీసి కరస్పాండెంట్ చూపిస్తే కరస్పాండెంట్ ఇమీడియట్గా రంగంలోకి దిగి ఆ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు పనిమాల వచ్చి ఏమంటే పాపకి ఇది పరిస్థితి అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా ఆ పాపను అంత హింసించడం కరెక్టా? పైగా ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఆ పాప ఎస్సీ పాప అనమాట. అయితే ఇక దాని మీద కూడా ప్రిన్సిపాల్ మీద కేసు అయితే పడింది. అయితే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా వాళ్ళకి హెల్త్ పరంగా కానీ మానసికంగా పరంగా కానీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఒక పాప కానీ బాబు కానీ నాకు ఇదండి సమస్య అంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ అమ్మగారు వచ్చి చెప్పినా కూడా దిక్కు దిశానా లేదు. ఇక డైరెక్ట్గా పిల్లలే వచ్చి చెప్తే వాళ్ళ మానసిక బాధలను ఎవరు అర్థం చేసుకుంటారు? గ్రోయింగ్ పెయిన్స్ ఉంటూ ఉంటాయి. అంటే పిల్లలు ఎదుగుతున్నప్పుడు వాళ్ళకి కాళ్ళ నొప్పులు అవి వస్తుంటాయి. మనకవి చిన్నగానే అనిపిస్తాయి. మనం అంటూ ఉంటాం, ఏ చిన్న పిల్లాడు నీకేంట్రా నొప్పులు అంటుంటారు. కానీ వాళ్ళు కూడా ఇప్పటి పోరాటం చేస్తున్నారు కదా, కల్తీ ఫుడ్ తింటున్నారు ప్రతి చోట, ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా వాళ్ళలో వచ్చే చెత్త ఇవే అన్నమాట ఇవన్నీ. సో ఇప్పుడైతే ఇది బాగా సంచలనంగా మారింది. కనీసం ఆడవాళ్ళకి ఈ పరంగా అయినా రెస్పెక్ట్ ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చి మీకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.